PRAJAA T V Telugu news.
మూడు పూలు ఆరు కాయలుగా వర్ధిల్లవాలని ఈ ఓటు కోరుతున్నాం. జై శ్రీరామ్. ఇంతకుముందు పెద్ద హోటల్లో పెట్టినట్టుంది కదా.
అవును సార్, అవును.
నువ్వు వేసుకో.
ఈ ఫోటో బొబ్బలు లేకుండా కదా. రాముడు ఫోటో చూస్తున్నాడు పక్కన.
ఈరోజు ఈ ఈ కేఫ్కి శ్రీరాముడి పేరు పెట్టుకునేది కూడా అది కూడా మనకి చాలా గొప్పతనము. కాబట్టి ఆ రాముడి పేరుతో వెలిచిన ఈ కేఫ్ అన్ని విధాలా డెవలప్మెంట్ అయ్యి ఈ పట్టణం నందే ముఖ్యమైనదిగా వర్ధిల్లుతూ ఇతను మూడు పూలు ఆరు కాయలుగా రమేష్ కూడా ఎంతో కష్టపడి పైకి వచ్చినవాడు. ఈరోజు ఈ కేఫ్ తీసుకొని ఇంకా ఉన్నత శిఖరాలు ఉదయించి ఇలాంటి మరిన్ని స్థాపించవలసిందిగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నేను అనుకున్న నిజమే కాదు.